ఈ రోజు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తే వాళ్ళ కళ్ళ కనిపించకపోతే ఎట్లా అధ్యక్ష? ఈ రోజు ఆడ తల్లులు నూట నలభై తొమ్మిది కోట్ల ప్రయాణం చేస్తే వాళ్ళకి కనిపించకపోతే ఎట్లా అధ్యక్ష? గృహజ్యోతి అధ్యక్ష రెండు వందల యూనిట్లు జగదీశ్వర్ రెడ్డి గారు ఊర్లో వెళ్దాం అధ్యక్ష. పల్లెటూర్లలో తొంభై ఐదు శాతం గృహజ్యోతి గృహజ్యోతి అమలవుతుంది అధ్యక్ష రెండు వందల యూనిట్లు. మహాలక్ష్మి స్కీము ఇరవై ఒక్క వెయ్యి కోట్ల అధ్యక్ష. మొన్న మా భట్టి విక్రమార్క గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పిండు. ఎన్ని కార్యక్రమాలు అమలవుతుంటే ఏదో నాలుగు బర్రెల కథ చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా మేమే ఉన్నామని చెప్పి అనుకుంటే ఎట్లా అధ్యక్ష? ఈరోజు వాళ్ళు ఊహా లోకంలో ఉన్నారు అధ్యక్ష. ఇంకా వాళ్ళు ఊహా లోకంలో ఉన్నారు, ఇంతకు చెప్పినట్టుగా ఊహా లోకంలో ఉన్నారు అధ్యక్ష. ఈ రోజు ఈ పదిహేను మాసాల్లో ఈ ప్రభుత్వం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తున్నాం, ముందుకు పోతున్నాం.
కన్క్లూడ్
అదే గవర్నర్ గారి ప్రసంగంలో ఉంది అధ్యక్ష. గవర్నర్ గారికి గౌరవనీయం చెప్పని కోరుతున్నాం అధ్యక్ష ఈ సందర్భంగా.
సార్ సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడి seethakka seethakka గౌరవ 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 సభ్యులు వారు ఎన్నికల రెండు వేల పదమూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ ఒక అధికారంలోకి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల ఉన్నదు అన్నావు.
మాట్లాడండి seethakka, మాట్లాడండి.
నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా? ఇంప్లిమెంట్ చేసినావా? చేసినావా? ఆఖరి దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తా, బోరేస్తా, మోటార్ ఇస్తా, రో ఒకటిన్నర ఎకరం ఉంటే ఒకటిన్నర యాడ్ చేస్తా, ఆయన ధనవంతుని చేస్తాను. చేసినావా? చేయలే. మూడవది, ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే సంతలో పశువుల్లాగా ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకత నిరూపించుకున్నావు. ఇకపోతే అధ్యక్ష, ఇంటికో ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్, నీ బిడ్డ అల్లుడు తేడా అనుకుంటారు. నీ చెప్పమంటావా? లక్ష అబద్ధాలు ఆడి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన మీరు మా మేనిఫెస్టో మేము చేసిన కార్యక్రమాలు లక్షల కోట్ల మంది ఇలా ఆర్టీసీలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు, చూస్తలేవా? యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఈ రోజు కరెంట్ ఇస్తున్న మాట వాస్తవం కాదు. ఒక ఇంటికి ఆరు ఏడు వందలు అంటే సంవత్సరానికి ఏడెనిమిది వేల కోట్లు ఏడెనిమిది వేల రూపాయలు ఇలా మిగులుస్తున్నాం. ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు, శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇరవై ఒక్క కోట్లు మన జిల్లాలో ఎన్ని వచ్చిన లెక్క తెలుసా? ఆ సభ్యునికి రెండు లక్షల లోపు మీరు లక్షనే చెప్పి ఐదు ఇన్స్టాల్మెంట్లు ఇస్తే ఇరవై ఇరవై వేలు వడ్డీకి సరిపోయిన అధ్యక్ష.
అంటే పదిహేను నెలల్లో ఇన్ని చేసిన వాళ్ళం, మాకు ఇంకా మూడు నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది, ఇవన్నీ చేసి చూపిస్తాం, తొందర ఎందుకు పడతావు? అసలు నువ్వు దళిత ముఖ్యమంత్రి అని ఇన్ని లక్షల మంది దళితులు మోసం చేసి ఇవాళ బీసీ కులగణన చేస్తే KCR, KTR, హరీష్ రావు పార్టిసిపేట్ చేయలే. అంటే మీకు ప్రజల మీద ప్రేమ లేదు. అధికారం కోసం తప్పుడు వాగ్దానాలు, లక్ష వాగ్దానాలు ఇచ్చును. మేమిచ్చిన వాగ్దానాలు సగం అయిపోయాయి, మిగిలినవి కూడా చేసి చూపిస్తాం. తొందర పడకు. నువ్వు పోయి రైతుల దగ్గర కాదు, రైతుల కోసం ఎవరేం చేసిండ్రు, నారాయణ సాగర్ డ్యామ్ ఎవరు కట్టిండ్రు, శ్రీశా శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టిండ్రు, శ్రీశైలం ఎవరు కట్టిండ్రు, ఎస్ఎల్బిసి నుంచి ఎవరు కట్టిండ్రు, కల్వకుర్తి ఎవరు కట్టిండ్రు, నెట్టెంబాడు, ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. గవర్నర్ ప్రసంగం మాట్లాడితే మంచిదని గౌరవ సభ్యునికి సలహా ఇస్తున్నా. మీరు చెప్పాలంటే చాలా ఉన్నాయి మీ.